హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో వాటిపై నిషేధం ఆగస్టు 15 నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్లాస్టిక్ లేకుండా చేసేందుకు భారీ ప్లాన్ చేసింది. ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఇందులో భాగంగానే కీలక నిర్ణయం కూడా తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఇక ఆగస్టు 15వ తేదీ నుంచి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను నిషేధించబోతున్నట్లు ప్రకటన చేసింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద ఈ నిషేధం అమలు చేయబోతున్నారు. ముందుగా సచివాలయం నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆగస్టు 10వ తేదీ నుంచి ఏపీ సచివాలయంలోకి ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లను తీసుకురాకూడదని ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. అలాగే ఆగస్టు 15వ తేదీ నుంచి సెక్రటరియట్లోకి పూర్తి స్థాయిలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద నిషేధం విధించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే రియూజబుల్ వాటర్ బాటిల్స్ను ప్రభుత్వం ఉద్యోగులకు అందించేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఇక ఈ రూలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం.